అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన డబల్ గేమ్ నిజానికి ఆయన చేసిన మంచిని కూడా వెనక్కి నెట్టేసింది. ఎందుకంటే భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో ఎవరి క్రెడిట్ ఎంత, ఎవరు ఏం చేశారు అనేది నేను ఒక క్లియర్ కట్ వీడియో మార్నింగ్ చేశాను. అది మీరు కింద డిస్క్రిప్షన్లో చూడండి, పైన ఐకార్డ్స్లో కూడా చూడండి. అందులో చాలా క్లియర్గా ఎవరి క్రెడిట్ ఏంటి, వైసీపీ హయాంలో ఐదేళ్లలో ఏం చేశారు, అంతకుముందు టీడీపీ వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు వీళ్ళు ఏం చేశారని చెప్పాను. సో ఓవరాల్గా దానికి సంబంధించిన భూసేకరణ ఇష్యూస్ క్లియర్ చేయడం, పర్యావరణ అనుమతులు కేంద్రం నుంచి తీసుకురావడం, అండ్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ అనుమతులు తీసుకురావడం, అండ్ టెండర్ ఫైనల్ చేసి వర్క్స్ దాదాపుగా తాను దిగిపోయే సమయానికి twenty five percent works complete అయ్యేలా చూడడం, అదంతా జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. అంతకుముందు ప్రభుత్వం అంటే రెండు వేల పంతొమ్మిది ముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పదిహేనులోనే ఈ ప్రాజెక్టుకు సంబంధించి కదలిక మొదలైనప్పటికీ అక్కడ స్థానికంగా రైతుల దగ్గర నుంచి వ్యతిరేకత వచ్చింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక స్పీచ్, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన చేసిన ఒక ప్రచారం ఇప్పుడు వైసీపీ కొంప ముంచింది. సో టు బి ఫ్రాంక్ చెప్పుకోవాలంటే రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేను ఏప్రిల్లోనే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి అడుగులు పడ్డాయి. అప్పుడు టీడీపీ ప్రభుత్వం పదిహేను వేల ఎకరాల్లో ఎయిర్పోర్ట్ కట్టాలని ప్రా అనుకుంది. అందులో maximum seventy percent private land సేకరిస్తామని చెప్పడంతో అక్కడ రైతులు తిరుగుబాటు చేశారు, వద్దన్నారు. ఎయిర్పోర్ట్ నిర్మాణానికి పదిహేను వేల ఎకరాలంటే ఈ పేరిట కార్పొరేట్ శక్తులకు ఇచ్చేస్తారు, మా భూములు పోతాయని చెప్పి చాలామంది తిరుగుబాటు చేయడంతో ఒక ఆరు నెలల తర్వాత ప్రభుత్వం దిగొచ్చి లేదు పదిహేను వేల ఎకరాలు అవసరం లేదు, ఆరు వేలు ఏడు వేల ఎకరాల్లో ఎయిర్పోర్ట్ కడతామని చెప్పింది. సో చివరికి కోర్టు రైతులు ఒప్పుకోలేదు, కొంతమంది రైతులు కోర్టుకు వెళ్ళారు, ఒక ఎనిమిది గ్రామాల రైతులు ఒప్పుకున్నారు, కొంతమంది మాత్రం ఒప్పుకోలేదు, కోర్టుకు వెళ్ళారు. ఇదంతా ఇష్యూస్ జరిగాయి. సో జరగడం అయినప్పటికీ రెండు వేల పదిహేను జూన్ ఇరవై మూడో తేదీన ఏ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి పర్మిషన్స్ వచ్చాయి ఇక్కడ కట్టుకోవడానికి. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది నవంబర్లో జిఎంఆర్ రోడ్డుకి టెండర్ ఫైనల్ అయింది, అన్నీ అయ్యాయి. కాకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఒకసారి ఆ స్పీచ్ విందాం.
విశాఖ ఎయిర్పోర్టును అభివృద్ధి చేసుకునే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. అభివృద్ధి చేసుకుని విశాఖపట్నం ఎయిర్పోర్టు పక్కన చెన్నై ఎయిర్పోర్ట్ కన్నా ఇంకా పెద్దదిగా కూడా చేసే పరిస్థితి ఉంది. బాంబే, ముంబై ఎయిర్పోర్ట్ కన్నా కూడా ఇంకా పెద్దదిగా చేసే అవకాశాలు, పరిస్థితులు అన్నీ కూడా పక్కనే ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్టుకు ఉన్నాయి. మన విశాఖపట్నం ఎయిర్పోర్టును వదిలేయమని చెప్పి ఏ ఒక్కరూ కూడా మనకు చెప్పలేదు.
పక్కన నేవీ కూడా అన్ని రకాలుగా మనకు సహకరిస్తూ తోడుగా ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నప్పుడు, ఎవరికీ అభ్యంతరం లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరిగా ఎయిర్పోర్ట్ షిఫ్ట్ చేసి, ఈ మాదిరిగా ఇష్టం లేకపోయినా కూడా భూములను సేకరించి చెనిక్కాయలకు బెల్లాలకు ఈ మాదిరిగా పేదవాడి భూములు లాక్కునే కార్యక్రమం చేయడం చంద్రబాబు నాయుడు గారికి మంచిది కాదని చెప్పి మరొకసారి గట్టిగా హెచ్చరిస్తూ, మరొకసారి మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, గట్టిగా పోరాడదాం, గట్టిగా నిలబడదాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, కోర్టుకు కూడా పోదాం, కోర్టులో కేసులు వేసైనా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం.
ఎస్, ఇది పాయింట్. రెండు వేల పదిహేను పదహారులో అక్కడ రైతులు అబ్జెక్షన్ అభ్యంతరం వ్యక్తం చేసినప్పుడు వాళ్ళు కోర్టుకు వెళ్ళినప్పుడు వైసీపీ వాళ్ళే కోర్టులో కేసులు వేయించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆ కోర్టు కేసులు క్లియర్ చేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా ఈయన ఏమన్నారో ఒక్కసారి చూద్దాం.
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి అక్కడ ఏకంగా పదహైదు వేల ఎకరాల ఎయిర్పోర్ట్ పేరిట.
సో అది అది ఆయన మా అంటే ఎన్నికలకు ముందు ఆయన మాట్లాడిన అంశాలు. ఇక్కడ ఎయిర్పోర్ట్ అవసరం లేదు, వైజాగ్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, వైజాగ్ ఎయిర్పోర్ట్కి ఇక్కడికి ఇరవై ఐదు కిలోమీటర్లే దూరం అయినప్పుడు ఇక్కడ ఎందుకు సెపరేట్గా ఎయిర్పోర్ట్ అని ఆయన మాట్లాడారు. కోర్టులో కేసులు వేయించారు. దాంతో ఈ లీగల్ ఇష్యూస్ కారణంగా భూసేకరణ ఆగిపోయి కోర్టు అప్పట్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎయిర్పోర్ట్ నిర్మాణం జరగలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక వాళ్ళే కేసులు వేయించారు కాబట్టి దాన్ని క్లియర్ చేయించగలిగారు. కోర్టు నుంచి కేసులు క్లియర్ అయ్యాయి, భూసేకరణ పూర్తయింది, టెండర్ పూర్తయింది, నిర్మాణ పనులు మొదలయ్యాయి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తి చేశారు రెండు వేల ఇరవై నాలుగు సమయానికి. అంటే ఇక్కడ డబల్ గేమ్ ఎక్కడంటే కేసులు వేయించింది వాళ్ళే, కేసులు తీయించింది వాళ్ళే. దాన్ని వద్దు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పక్కనే ఉండగా ఎక్కడ ఎందుకు ఎయిర్పోర్టు అవసరం లేదు అన్నది వాళ్ళే, మళ్ళీ అధికారంలోకి వచ్చాక దాన్ని నిర్మాణానికి అన్ని రకాల అనుమతులు తీసుకొచ్చింది వాళ్ళే. ఈ డబల్ గేమ్, ఈ డబల్ గేమ్కి సంబంధించిన వీడియోలన్నీ ఇప్పుడు బయట ఉన్నాయి. అంటే ఇక్కడ కట్టాలి, ఎయిర్పోర్ట్ కట్టాలనే ఆలోచన వచ్చింది చంద్రబాబు గారికే కదా, రెండు వేల పంతొమ్మిదికి ముందే కదా. సో ఇప్పుడు పూర్తి చేస్తున్నది చంద్రబాబు గారి హయాంలోనే కదా. కాబట్టి క్రెడిట్ ఎవరికి ఇస్తారు? మేబీ నేను ఇక్కడ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఎఫర్ట్స్ నేను తక్కువ చేయట్లా, తప్పు పట్టట్లా, కానీ ఆడిన డబల్ గేమ్ కారణంగా వైసీపీ కొంప మునిగిందా లేదా, వైసీపీకి నష్టం జరిగిందా లేదా? ఫస్ట్ వ్యతిరేకించడం ఎందుకు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక కట్టడం ఎందుకు? ఫస్ట్ రై కోర్టులో కేసులు వేయడం ఎందుకు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక కేసులు క్లియర్ చేయడం ఎందుకు? ఫస్ట్ అక్కడ ఎయిర్పోర్ట్ అవసరం లేదు, ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఉంది, ఇక్కడ వద్దు అనడం ఎందుకు, ఆ తర్వాత ఇలా చేయడం ఎందుకు? ఇదంతా డబల్ గేమ్. ఈ డబుల్ గేమ్ కారణంగానే వాళ్ళు మేము కట్టాము మేము కట్టాము ఇది మా క్రెడిట్ అని అంటున్నా జనం నమ్మట్లేదు అనమాట. అర్థమైంది కదా? Thank you.